నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 1981లో లండన్లో జానథన్ డేవిడ్ టిస్డాల్కి అలాగే గ్రాహమ్ లీకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. గ్రాహమ్ లీ గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు. ఆయన యూకే దేశస్తుడని మాత్రం తెలుసు. అలాగే ఆయన 1963 నుండి 2014 దాకా యాక్టివ్గా ఉన్నారు. అలాగే గ్రాహమ్ లీ పీక్ రేటింగ్ వచ్చేసి 2244 ఈలో. అలాగే ఇప్పుడు డేవిడ్ టిస్డాల్ గురించి చెప్పాలంటే ఆయన అమెరికాలో పుట్టారు. అలాగే 1987 దాకా ఐరిష్ సిటిజన్గా ఉన్నారు. అలాగే 1987 తర్వాత నార్వేజియన్ సిటిజన్షిప్కి మారిపోయారు. అలాగే డేవిడ్ టిస్డాల్ ఒక జర్నలిస్ట్గా కూడా పనిచేశారు. ఆయన 1981లో ఇంటర్నేషనల్ మాస్టర్ అయ్యారు. అలాగే 1993లో గ్రాండ్ మాస్టర్ అయ్యారు. కాబట్టి జానథన్ డేవిడ్ టిస్డాల్ ఈ గేమ్ ఆడుతున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ మాస్టర్ మాత్రమే. అలాగే ఈ గేమ్లో ఒక ప్లేయర్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. మరి ఆ ప్లేయర్ ఎవరు, ఎలా సాక్రిఫైస్ చేశారో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చివరి దాకా చూడాల్సిందే. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. జానథన్ డేవిడ్ టిస్డాల్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d4, queen's pawn opening, pawn to e6, Franco Indian defense, pawn to e4, pawn to c5, knight f3. ఇది ఎలా మారుతుందంటే సిసిలియన్ డిఫెన్స్లా మారుతుంది. దీనికి లీ ఇచ్చిన response c captures d4, knight captures d4, knight f6, knight c3, bishop b4, pinned variation, pawn to e5, knight e4, queen g4. Jonathan ఆడిన ఈ క్వీన్ g4 move వల్ల e4లో నైట్ ఫోర్క్ అవుతుంది. అలాగే g7లో ఉన్న పాన్ కూడా ఫోర్క్ అవుతుంది. దీనికి లీ ఇచ్చిన response knight captures c3, queen captures g7. ఇక్కడ జానథన్ ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ క్యాప్చర్స్ h8 check. కానీ ఈ పొజిషన్లో లీ కొన్ని డిస్కవరీ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. తన b4లో ఉన్న బిషప్ నుండి తన c3లో నైట్ మూవ్ అయిన తర్వాత ఇలా కానీ ఇలా కానీ. కానీ ఈ పొజిషన్లో లీకి మంచి డిస్కవరీ అటాక్స్ అయితే ఏమీ లేవు. జానథన్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ g7 అనే మూవ్కి లీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ f8. అలా కాకుండా ఈ పొజిషన్లో లీ కానీ నైట్ e4 check అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight e4 check, pawn to c3. ఒకసారి ఎవాల్యుయేషన్ చూడండి, +3.8 అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో లీ కంటే జానథనే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో లీ నైట్ e4 check అనే మూవ్ ఆడి సాధించేదేమీ ఉండదు. జానథన్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ g7 అనే మూవ్కి లీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ f8. ఈ పొజిషన్లో జానథన్ c3లో నైట్ని తన పాన్తో క్యాప్చర్ చేయొచ్చు.
కానీ లీ ఆడిన రుక్ F8 అనే మూవ్కి జానథన్ ఇచ్చిన response pawn to a3, attacking the b4 bishop, knight b5 check. ఇది discovered check. A captures b4, knight captures d4. ఈ పొజిషన్లో లీ ఒక పీస్ అప్లో ఉన్నారు. కానీ లీకి చాలా డార్క్ స్క్వేర్ వీక్నెసెస్ ఉన్నాయి. అలాగే ఈ పొజిషన్లో జానథన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే బిషప్ G5. అప్పుడు బ్లాక్ కింగ్ చుట్టూ ఉన్న డార్క్ స్క్వేర్స్ని జానథన్ తన క్వీన్ బిషప్తో కంట్రోల్ చేస్తారు. లీ ఆడిన నైట్ క్యాప్చర్స్ D4 అనే మూవ్కి జానథన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ D3. ఈ పొజిషన్లో లీ ఆడవలసిన మూవ్ పాన్ టు D5. కానీ ఇప్పుడు లీ ఒక పెద్ద మిస్టేక్ వేస్తారు, అదే క్వీన్ B6. లీ ఆడిన క్వీన్ B6 అనే మిస్టేక్కి ఇప్పుడు జానథన్ ఆడవలసిన మూవ్ పాన్ టు C3. కానీ ఇప్పుడు జానథన్ కూడా ఒక మిస్టేక్ వేస్తారు, అదే బిషప్ G5. Jonathan ఆడిన బిషప్ G5 అనే మిస్టేక్ వల్ల ఇప్పుడు బ్లాక్ కింగ్ చుట్టూ ఉన్న డార్క్ స్క్వేర్స్ని జానథన్ తన బిషప్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో లీ ఆడవలసిన మూవ్ పాన్ టు D5. కానీ ఇప్పుడు లీ ఒక పెద్ద బ్లండర్ వేస్తారు, ఆ బ్లండరే నైట్ F5. లీ ఆడిన నైట్ F5 అనే బ్లండర్తో లీ ఏం చేస్తున్నారంటే జానథన్ క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి జానథన్ ఇచ్చిన response bishop captures F5, E captures F5. ఇప్పుడే జానథన్ క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. ఇప్పుడు జానథన్ పొజిషన్లో చాలా పాయిజన్ ఉంది, అంటే లీ ఏ పీస్ని క్యాప్చర్ చేసిన చాలా ట్రాప్స్లో పడిపోతారన్నమాట. జానథన్ ఆడిన క్వీన్ సైడ్ క్యాజింగ్ అనే మూవ్కి లీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ G6. ఈ మూవ్తో లీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో జానథన్ తన క్వీన్తో ఎస్కేప్ అవ్వలేరు. చూడండి, ఇలా వెళ్దామంటే పాన్ అడ్డుకుంటుంది. ఎలా వెళ్ళినా జానథన్ క్వీన్ క్యాప్చర్ అయిపోతుంది. ఇప్పుడే గేమ్ ఇంట్రెస్టింగ్గా మారబోతుంది, ఎందుకంటే ఈ పొజిషన్లోనే జానథన్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి ఆడిన మూవ్ పాన్ టు E6. Jonathan ఆడిన పాన్ టు E6 అనే క్వీన్ సాక్రిఫైస్కి లీ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు D5. అలా కాకుండా ఈ పొజిషన్లో లీ కానీ G7లో క్వీన్ క్యాప్చర్ చేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. చూడ్డానికి పెద్దగా ఏమి ఉండదు, లీ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Queen captures G7, E captures D7 check, knight captures D7, rook E1 check. ఈ పొజిషన్లో లీ నైట్ E5 అనే మూవ్ ఆడలేరు, ఎందుకంటే అప్పుడు జానథన్ తన D1లో ఉన్న రుక్ని D8కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. ఎందుకంటే D8 స్క్వేర్ని జానథన్ తన బిషప్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో లీ నైట్ E5 అనే మూవ్ ఆడలేరు. కాబట్టి ఇప్పుడు లీ తన క్వీన్ని అడ్డు పెట్టుకోవాలి. Queen E5, rook capture C5 check, knight capture C5. ఇప్పుడు ఇది mate in 1, rook D8 checkmate. చూసారా లీ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్దాం.
కాబట్టి ఈ పొజిషన్లో లీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తే చెక్మేట్ అయిపోతున్నారని తెలుసుకొని లీ ఆడిన move pawn to d5, rook captures d5. ఈ పొజిషన్లో థ్రెట్ ఏంటంటే రుక్ d8 checkmate. దీన్ని ఆపడానికి లీ ఆడిన move knight c6, defending the d8 square. ఈ పొజిషన్లో జోనథన్ తన ఈ పాన్తో f7 ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అప్పుడు కూడా జోనథన్ ఈ గేమ్ విన్ అవుతున్నారు. కానీ ఈ పొజిషన్లోనే జోనథన్ తన ఈ పాన్ని ఇంకా ముందుకు పుష్ చేస్తారు, పాన్ టు e7 అనే మూవ్ ఆడి. అంటే ఒక విధంగా ఈ మూవ్తో జోనథన్ తన క్వీన్ని మళ్ళీ సాక్రిఫైస్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో కూడా లీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Queen captures g7, rook d8 check, knight captures d8. ఇప్పుడు ఇది mate in 1. E captures d8 promoting to a rook checkmate. ఈ పొజిషన్లో జోనథన్ ఒక క్వీన్ని తెచ్చుకుని కూడా చెక్మేట్ చేయొచ్చు. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో కూడా లీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయలేరు. క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తే చెక్మేట్ అయిపోతున్నారని తెలుసుకొని లీ ఆడిన మూవ్ నైట్ క్యాప్చర్స్ e7. ఇప్పుడు మీకు అనిపించవచ్చు లీ తన ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకున్నట్టు. కానీ ఈ పొజిషన్లో జోనథన్కి ఒక విన్నింగ్ మూవ్ ఉంది. అలాగే ఈ పొజిషన్లో జోనథన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో జోనథన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. ఇది కొంచెం ఈజీ మూవే, గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో లీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే రుక్ d8 check. ఈ మూవ్ని చూడగానే లీ గేమ్ని రిజైన్ చేస్తారు. ఇప్పుడు ఎవాల్యుయేషన్ని చూడండి, #6 అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో జోనథన్కి మేట్ ఇన్ 6 ఉంది. ఒకవేళ ఈ పొజిషన్లో లీ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. అంటే ఒక విధంగా లీ ఎలా చెక్మేట్ అవ్వబోతున్నారో చూడబోతున్నాం. King captures d8, queen captures f8 check, king c7, queen captures e7 check, bishop d7, bishop f4 check, king b6, queen c5 check, king a6. ఇప్పుడు ఇది mate in 1, queen a5 checkmate. చూసారా లీ ఎలా చెక్మేట్ అయిపోయారో. నేను మీకు ఇంకొక వేరియేషన్ని చూపించాలి. దాన్ని చూపించడానికి మనం బిషప్ f4 check అనే మూవ్ దగ్గరికి వెళ్దాం. ఈ పొజిషన్లో కానీ లీ క్వీన్ని d6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు కూడా చెక్మేట్ అయిపోబోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen d6, queen captures d6 check, king d8, rook e1, rook c8. ఇప్పుడు ఇది mate in 1, queen e7 checkmate. చూసారా లీ ఎలా చెక్మేట్ అయిపోయారో. నేను మీకు ఇంకో వేరియేషన్ని చూపించాలి. ఒకసారి బ్యాక్కి వెళ్దాం.
అలా కాకుండా ఈ పొజిషన్లో లీ కానీ తన కింగ్తో C8కి వెళ్ళారనుకోండి, అప్పుడు కూడా చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King C8, queen F8 check, bishop E8 blocking. ఇప్పుడు ఇది mate in 1, queen captures E8 checkmate. చూసారా, లీ ఈ పొజిషన్లో చాలా విధాలుగా చెక్మేట్ అయిపోతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఈ గేమ్లో Jonathan David Tisdall తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరి ఎంత అద్భుతంగా విన్ అయ్యారో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1981లో లండన్లో Jonathan David Tisdallకి అలాగే గ్రామ్ లీకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ 4 ప్లేలిస్టు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. ప్రత్యేకంగా rare and beautiful immortal chess games playlist అయితే అందులో ప్రతి ప్లేయరు తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు ఈ గేమ్ లాగే. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.